పేపర్ కటింగ్ ద్వారా ఫ్రాక్ కత్తిరింపు.
ఐదు పేర్లు తీసుకొచ్చారు ఇక్కడ.
ఇది హ్యాంగింగ్ బుట్ట.
ఐదు.
This is the hanging బుట్ట.
Paper frocks.
ఇది పేపర్ కటింగ్లో ఫ్రాక్,
వచ్చేయండి, క్రాఫ్ట్ అయిపోతుంది. ఎవరు రావట్లేదు.
ఇట్లా తీగ వారుతుంది చూడు.
ఓన్లీ ఎగ్జిబిట్ చేసే వాళ్ళు మాత్రమే ఉండండి అక్కడ, మిగతా వాళ్ళు వచ్చేయండి.
జబ్లా ఫ్రాక్,
ఇక్కడ రూమ్ లో కూర్చోండి.
Money plant
frocks ఎన్ రకరకాల
ఇక్కడ మీరు చెట్ల కింద ఏం చేస్తున్నారు? మీరు ఖాళీగా ఉన్నారు కదా, మీ రూమ్ అయితే కూర్చోండి.
ఫ్రాకులు చూడండి.
చిన్న Bathukamma sir. Sir Bathukamma, paper Bathukamma
drawing వాళ్ళు రావట్లేదు ఇంకా.
తెలంగాణ బతుకమ్మ
sir.
Tube
Vibration
vibration రావడానికి విజి wedding card Hanging
wedding card.
మీరు వచ్చేయండి దగ్గర దగ్గర.
చేయడానికి
Ice cream పుల్లలతోటి హ్యాంగింగ్ హ్యాంగింగ్.
ఐస్ క్రీమ్ పుల్లల ద్వారా హ్యాంగింగ్.
మీరు ఆడ ఏం చేస్తున్నారు? హలో,
రామ మందిరం, రామాలయం, రాముని గుడి.
ఖాళీగా ఉన్నారు మీరు. అక్కడ ఏం చేస్తారు? అక్కడ మీరు ఏం చేస్తున్నారు అక్కడ? ఒకటి అని చెప్పి మీరు ఎగ్జిబిషన్ ఉందా? మీరు డ్రాయింగ్ వద్దు మీడియా వాళ్ళు.
రకరకాల క్రాఫ్ట్ ఐటెంలు తయారు చేసినారు. అంబ్రిల్లా చూడండి. పిస్తా bangles,
Bangles, red bangles,
thread bangles,
fine పూసల దండ.
దండ.
గ్రౌండ్లోకి వచ్చిందంటే
చెట్లు ఎక్కడ ఉన్నాయి సార్? చెట్లకి అక్కడ ఉంది సార్.
ఎవరు క్లాసులో వాళ్ళు
చెట్లకు రకరకాల కళాఖండంతో తయారు చేయబడిన పేపరు బొమ్మలతోటి క్రాఫ్ట్ ఐటెము తయారు చేసిన టీచర్లు. కుట్టు మిషన్ చూడండి ఎలా అందం.